హలో అండి, ఇది వింటర్లో తప్పక తీసుకోవాల్సిన కర్రీ. వింటర్లో అని ఎందుకంటున్నంటే ఇందులో వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలండి. వెల్లుల్లి వల్ల మనకి వింటర్లో జలుబు దగ్గు ఉంటుంది కదా, అవి రాకుండా చూస్తాయి. ఈ కర్రీని కనీసం వారానికి ఒక రెండు సార్లు అయినా మీరు ట్రై చేయండి. వెల్లుల్లి అనేది చాలా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి నేను ఇందులో వెల్లుల్లి ఎక్కువ వేసేసి ఈ కర్రీని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా ఏంటి దీని ప్రిపరేషన్ అంతా ఇప్పుడు మనం చూసేద్దాం. చాలా సింపుల్గా ఉంటుంది. అందుకోసం పాలకూర, నేను పాలకూర తీసుకున్నాను. దీన్ని కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి అండి, వెల్లుల్లి దీనికి కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను. వాటిని ఒక గడ్డ వెల్లుల్లిని పొట్టు తీసేసి ఇలా కచ్చా పచ్చాగా దంచాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. వెల్లుల్లితోని కర్రీ మొత్తం టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా మనకు జలుబు దగ్గు రాకుండా ఇలా వింటర్లో వీలైన కాడికి వెల్లుల్లిని వాడుతూనే ఉండండి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోండి. కొద్దిగా మనం తినే కారాన్ని బట్టి కారము, దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి సిమ్లో పెట్టేసి ఇది ఫ్రై చేయండి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మరి ఎక్కువైనా కూడా కారం మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న పాలకూరని ఇందులో వేసేసుకోండి. తర్వాత కొద్దిగా పెసరపప్పు అండి, ఇది పెసరపప్పును వేసుకుంటే టేస్ట్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకోండి. మీరు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ సారి చూసేవాళ్ళైతే, కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా లైక్ ఇవ్వండి. తప్పకుండా ఎలా ఉంది ఏందనేది నాకు కామెంట్ కూడా చేయండి. మీ లైక్ మనకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి. అంతేగాని ఏదో ఒకటైతే చేయండి, ఎందుకంటే దాన్ని బట్టి మాకు కూడా తెలుస్తుంటుంది కదా ఎలా పెడుతున్నామో వీడియో ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది కాబట్టి చెప్పాను. ఈ విధంగా ఒక టూ మినిట్స్ తర్వాత అండి మనకి ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఈ విధంగా ఇప్పుడు వాటర్ వచ్చేసాక మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండా దీన్ని ఇప్పుడు మీడియంలో పెట్టేసి వేయించేసుకోవాలి. తర్వాత ఇందులో చూసారు కదా, ఇట్లా నూనె కొంచెం పైకి తేలాక మన కర్రీ అయిపోతుంది. వాటర్ కూడా మొత్తం ఇనికిపోయాక కర్రీ అన్నీ రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Thank you for watching.